ఏం చాలల కేను బాబు ఎందుకో ఫస్ట్ టైం పూజను చూసినప్పుడు లుక్స్ వైస్ నా డ్రీమ్ గర్ల్ మ్యాచ్ అయినందుకు అనుకున్నాను ఇప్పుడు చూస్తుంటే క్వాలిటీస్ వైస్ కూడా హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అయిపోయింది అంతా వీవలు అంతా వీవలు సార్ చూస్తాడు పదమే బాబు పద సూపర్ మహా సంగర్లేదా లేదురా ఇవాళ నాన్ వెజ్ వండ కొడు పూచేసమ్ నువ్వు పూచేస్తే నేను పస్తులు అది కాదు నాన్నా ఇవాళ ఒక రోజు నాన్ వెజ్ అదేంటండి భద్రపల కోపంగా వెళ్ళిపోయాడు ఇవాళ నాన్ వెజ్ వండలేదని వాడికి కోపం అయితే మాత్రం అమ్మతో అలాగా ప్రవర్తించేది వాడినని ఎలాగో ఇంట్లో మగాళ్ళంతా ఇంతే నిజానికి వాళ్ళ కార్తీక సోమవారం పూజ చేసుకుని భర్తతో కలిసి పూజ చేయాలని ప్రతి ఆడది ఆశపడుతుంది కానీ వాళ్ళకి అవేమో అర్థం కావు చూడు ఆవిడ ఎలా బాధపడుతుందో అమ్మని తరుతాడా తరుతాడు ఈ ఇడియట్ సంగతి వదిలే ఇలాంటప్పుడు షార్ఖాన్ ఏం చేస్తాడో తెలుసా ఏం చేస్తాడు ఈ సిచ్యువేషన్ అడ్వాంటేజ్ గా తీసుకొని ఆడు హీరో ఇంత కలిపి బోన్ చేస్తాడు షారూక్ చేస్తాడు మరి వెంకీ చేస్తాడు చూడు కడుపులో మండిపోతుంది తాత నాకు మొత్తం మండిపోతాంది ఏడు సాకు సత్తిగాడు వెళ్ళి ఓట్లు పోయినాడు కదా యాదవ్ తెస్తాడే హలో ఆనందరావు అంకల్ నేను ప్రణీత్ని మాట్లాడుతున్నాను ఏం లేదు అంకల్ మొన్న ఇండస్ట్రీ గురించి చెప్పాను కదా ఆ విషయం మీతో కొంచెం మాట్లాడాలి వీళ్ళతో పార్ట్నర్షిప్ అంటే కొంచెం టెన్షన్గా ఉంది అంకల్ పండుగ నాని నాన్ వెజ్ వండలేదని ఇంత వాళ్ళ అబ్బాయి కొంచెం నెలకేసి కొట్టేశాడు సెంటిమెంట్స్ లేని చోటు సక్సెస్ ఏ ఉంటుంది అంకుల్ అందుకే మీరు పార్ట్నర్షిప్ రెడీగా ఉండండి చెప్తాను అరే డౌట్ ఏంటి అంకుల్ చెప్తున్నాను కదా నైన్టీ పర్సెంట్ మీకే ఉంటుంది ఆడు చూడరు మనం వండేసుకొని అతను ఏదో ఫోన్ మాట్లాడుకుంటుంటే ఎట్ అంటున్నాడు మేనర్స్ లేని అదవును మీ టచ్లో ఉండండి ఉంటాను

నువ్వు ఇప్పుడు వచ్చిన కదా మీరు కార్తీక్ సమానం చేసుకుంటారా ఓకే ఇదేమి భోగి పండుగ చేసుకుంటాం ఇంకా పెళ్ళి పెట్టిస్తాం అట్లా తాత చేసుకుంటాం పర్లేవా వేయించుకుంటాం అమ్మా పండగ తెలియక మాంసం అడిగాను సారీ అమ్మా పర్వాలేదురే తిన ఇదే ఫోటో తినిపిస్తున్నారు ఫోటో కాదబ్బీ పోయిన పెండ్లాగి పెట్టి ఆమె ఎంగి లేదు నుంచి వచ్చినావు కదా మా ప్రేమ అభిమానాలు మా సెంటిమెంట్లు శాతం కనిపిస్తాయి బలేవరే నీకు సెంటిమెంట్లు లేవని పార్ట్నర్షిప్ క్యాన్సిల్ చేద్దామని ఆనందరావుకి ఫోన్ చేసావు నువ్వు జాక్ నువ్వు ఎప్పుగా ఫోన్ చెయ్యకు ఏమన్నా ఉంటే మాతో చెప్పు చెప్తే చేసాంగా నువ్వు కూడా పోన్ చేయి రాబు మళ్ళీ చేసారా నీ వాళ్ళని ఎలా సెట్ చేశాను ఆ థ్యాంక్స్ అండి మనలో మన థ్యాంక్స్ ఏంటండి మీ ఫ్యామిలీ మా ఫ్యామిలీ కదా మా ఫ్యామిలీ మీ ఫ్యామిలీ కదా చూడండి ఏంటండి ఇది అక్కడ భార్య భర్తలు పోంచేస్తారు కదా మనం కాబోయే భార్య భర్తలు మనం కలిసి పోంచేద్దాం అది అలా చేస్తే మంచిదని మీ అత్తయ్య గారు చెప్పారు ఈయన ఒక టైంకి వచ్చేస్తాడు ఇలా చేర్స్ కొట్టుకుంటే కలిసి తిన్నట్టే తినండి ఏమ్మా పూజ బెల్లం చుట్టూ ఏం ఆ వెంకి గారు కట్టబట్టుకుని నీ చుట్టూ తిరుగుతున్నాడు అది కాదు మావయ్య అతను రోజు రోజుకి నా మీద ఆశలు పెంచుకుంటున్నాడు తనకి నిజం ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు నాలుగు రోజులు ఊపి పెట్టమ్మా మన పని అయిపోయిందో తోడి లెఫ్ట్ లెగ్ తో తన్నేద్దాం సరే అకౌంట్స్ లో తప్పు చేసి పాప అతను అంటా ఏంటి జరిగింది ఏదో జరిగిపోయింది కొంచెం ఊపి పెట్టు అంత మంచి జరుగుద్ది పని అయిపోయిన తర్వాత లెఫ్ట్ లెగ్ తో తంటాడా ఏం పని ముందు మనం పని చూసుకుందాం సార్ తప్పుకో బావా ఒక ముద్దిస్తే తప్పుకుంటా ఏంటి బావా అసేంగా తప్పుకో అసేం ఏంటి నేను కాపాయి మొగనే కదా వదులు బావా మీరేం ఫీల్ అవకండి గారు వాడు గుడ్లో బిహేవ్ చేస్తుంటే నా బ్లడ్ బాయిల్ అయిపోయింది కానీ కంట్రోల్ చేసుకున్నాను ఓ నాలుగు రోజులు ఓపిక పట్టండి లెఫ్ట్ లెగ్ తో తంతా ప్రసాద్ గారేమో ఇతని లెఫ్ట్ లెగ్ తో తొమ్మతానన్నాడు ఇతనేమో భద్రప్పని లెఫ్ట్ లెగ్ తో తొమ్తానంటున్నాడు దీన్ని బట్టి నీకు ఏమర్మయింది ఎవరు రైట్ లెగ్ యూజ్ చేయట్లేదు సార్ నీ పెండా కూడా అది కాదు సంథింగ్ ఇస్ గోయింగ్ రాంగ్ ఏదో జరుగుతోంది చిన్న క్లూ దొరికితే ఆట ఆడిచ్చేస్తా దొరికింది కొంచెం ఫ్యాక్టరీ పనులు పూర్తయ్యేంత వరకు వాడు చెప్పినట్లు అల్లా ఆడతాం ఏమలడు అంతే అది ఏంది బావా ఎప్పుడు లేంది ఈ పంచలేంది ఆడంగులతో ఆ భోజనాలేంది బావా లేకుంటే ప్రణీత్ బాబు పార్ట్నర్షిప్ క్యాన్సిల్ చేస్తానని ఆనంద్ రావుతో ఫోన్ లో మాట్లాడతాంటే ఇన్నే ఏది ఈ ఫోన్లో అవంటంటే బావా మీ అందరికి ఒక పిడుగు లాంటి వార్త చెప్పనా ఏందిరా ఈ ఫోన్ రెండు రోజుల క్రితం డెట్ అయ్యి అట్లే నేనే స్వయంగా కంపెనీ చూశారు ఏ రామ నిజం అవును సార్ చెడిపోయిన ఫోన్ నుంచి వాడు ఫోన్ చేయటం దాన్ని మీరు నమ్మటం వాడు మన ప్రసాదం కలిసి మిమ్మల్ని అందరిని వెర్రి వేగంగా పనులు చేస్తున్నారు బాబాయ్ ఏంది నువ్వు అనేది నిజం కావాలంటే చెక్ చేసుకోండి అలాగే నా ఆస్తి పత్రాలు నాకు ఇచ్చి నన్ను ఇంటి వచ్చి చెక్ అవుట్ తీయించేసేయండి చెక్ అయ్యం ఏం రామ నిజం అంతే సార్ అలాగేనండి ఒక్క నిమిషం లైన్లో ఉండండి పిలుస్తాను ఎలా ఫోన్ చేసినాడో నేను తెలివిగా మాట్లాడగా అనుకుంటా మీరు సార్ అది చూడండి వాడి ఏజ్కి వాడి బిహేవియర్కి ఏమైనా సంబంధం ఉందా హలో నేను ప్రవీత్ని మాట్లాడుతున్నాను చెప్పండి అంకుల్ ఏదో బుల్డోజర్ దొరికినట్టు సౌండ్ వచ్చింది అదే నేను ఫాస్ట్ గా వచ్చాను అంకుల్ అదే ఆ సౌండ్ కానీ ఇది మా ప్రణీత్ వాయిస్ లో లేదేంటి ఏ వాయిస్ మార్చి మాట్లాడతానని మార్చి మాట్లాడేంటి అంటే అది మన ఫ్యాక్టరీ పని మీద అందరితో మార్చి మార్చి మాట్లాడి గొంతు పోయిందని చెప్తున్నాను అంకుల్ ఇంతకీ ఏ పని మీద ఫోన్ చేశారు అంకుల్ చెప్తాను కానీ పక్కన ఎదవలు లేరు కదా ఏ ఎదవలు అంకుల్ వాళ్లే ఆ చెంగల్ రైడ్ గడు ఆడి మామ పెద్దవాళ్ళు పాపం కదా పాపం వాళ్ళ ముఖం చూస్తేనే పాపం నీకు తెలియదేమో ఆ చెంగల్ రాయుడు గడు మడరర్ ఇంకా మామ పాపిస్తే అదవా పరాయాల సొమ్ముని పటికి బెల్లం తినేస్తాడు వాళ్ళతో వ్యాపారం చేసిన వాళ్ళు ఇప్పుడు అడుక్కు తింటున్నారు అందుకే నువ్వు తొందరగా అక్కడి నుంచి వచ్చేస్తే మనం ప్రొసీడ్ అయిపోదాం ఒరే ఆనందరావు ఏమైంది ప్రణీత్ బాబు నేను ప్రణీత్ బాబుని కాదురా రాయుడి మామని పెట్టలేకపోయినా

హలో మీరిచ్చిన కంప్లైంట్కి స్పందించి మీ టెలిఫోన్ గంట క్రితమే రిపేర్ చేయడం టైం బ్యాడ్ కాకపోతే కరెక్ట్ గా ఈ టైం ఇది రిపేర్ అయిపోవడం ఏంటి చలో మన అకౌంట్ చూసుకుందాం ఆ ఫోన్ పని చేస్తాను నీకు ముందే తెలుసా మరి ఎందుకు చెప్పలేదు మీ మొహంలో టెన్షన్ చూద్దామని అమ్మో నీలో సాడిజం కూడా ఉందన్నమాట ఈ టెన్షన్ నేను తట్టుకోలేను కానీ ఆ ప్లాన్ ఎంత వరకు చూపిస్తా చూపిస్తా ఉండండి ఇదేంటో తెలుసా అరుంధతి ప్యాలెస్ కాదండి మనం ఉండే ప్యాలెస్ కేదలు కనపట్లా థియరిటికల్ గా తించే ప్రాక్టికల్ గా పనిచే అన్నాడు విశ్వనాథ్ సత్యనారాయణ గారు ఈ ప్లాన్ ప్రకారం సిక్స్టీ టూ పర్సెంట్ క్లారిటీ నాకు వచ్చేసింది ఆ మిగతాది కూడా వచ్చేసింది అనుకో ఈ పేపర్ వర్క్ అయిపోయినట్టు మన ఎస్కే ప్లాన్ చేయొచ్చు మిగతా థర్టీ ఎయిట్ పర్సెంట్ ఎప్పుడు పూర్తవుద్ది అది ఎలా చెప్తామండి ఇది క్రియేటివ్ జాబ్ ఒకసారి ఫట్ మనం వచ్చేసు సార్ టైం పట్టచ్చు ఈ లోపల మనం వేసేయచ్చు ఈ పేపర్ వద్దు ప్లాన్ వద్దు ఈ రాత్రి మనం ఎలాగైనా సార్ ఎస్కేప్ అవ్వాలి నేను ప్లాన్ చెప్తాను ఫాలో అవు దట్స్ ఆల్ అది కదండి ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం ఉందండి దట్స్ ఆల్ సరి కేరళ మరి ఊళ్ళో ఒకసారి పనులు చేయగానే పంచేస్తావుసారి పట్టుకోబోయ్ ఎవడన్నా పొరపాటు పట్టుకున్న జారిపోవటానికి చిన్న కన్నాలేసి వాళ్ళకి ఇలాంటి ఐడియాలు ఉంటాయి సరే సరే పద ఆ చెప్పులు ఇవి నా చెప్పులు మీకు సరిపోవు నీ తొక్కల చెప్పులు నేను వేసుకోవడానికి కాదు ఆ చెప్పులు సౌండ్ వస్తే వాళ్ళు లేస్తారని కదా ఎవరు నేను మనకి చేస్తాను అమ్మని మ్యా అడ్డమైన పిల్లలని ఎండ చేరుండాయి పని చేస్తాను ఉత్తు చూస్తే లేదు అలా చేస్తే లేకుండా పడి ఉంటాడు మ్యా నీ అవ్వ మ్యా మ్యా జదో పిల్లి సచ్చినా అది

వాళ్ళ వాళ్ళని స్వరూపం రెడ్ హ్యాండెడ్గా పట్టించాలి పద అలాగే రామానుజం చెప్పే జాగ్రత్తగా మీరు చెప్పండి గురిజీ ఈ రాత్రికి ఎలాగే నా పత్రాలు కాజేసి ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి ఓకే చలో చలో చలోప్పుడు చెప్పావా ఏం జరిగిందో తెలుసా మొత్తం బావ మీ విన్నారాబావా వాడు రోజు టైం కుక్కలను వదులుతాడు ఆ పెద్ద కుక్కలను వదిలితే పర్లేదు చూడటానికి దట్టంగా ఉన్నా ఏం చేయవు ఆ చిన్నది ఉందే చూడటానికి సింపుల్ గా ఉన్నా చాలా కన్నింగ్ దానికి ఒక స్పెషల్ ఫీచర్ కూడా ఉంది ఏంటిది మనిషి నచ్చితే వదిలేస్తా నచ్చే కరిచేస్తుంది కరిచేకు ఒక అర్వదంటారు కదా ఇది కరిచేక అస్సలు అర్వదం వదిలేడు అమ్ మీరు అట్టాలంటే ఎక్కి అమ్మో బాబు ఓహో నేను ఎట్లెతే అడు చూస్తుందేంటి చెప్తా ఇప్పుడు నువ్వు బయటకెళ్ళ వస్తా చూస్తా

तो करके बहुत ऐसे से एक गल्लू गड़बड़ कंफ्यूज हो पतने नहीं नहीं घेरकोंड़ी आदि आदि इधर पड़े उठले 보자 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 लौता में जरोंगा तन रोज को रूम लोग मारस करके थे शंकर राय को ओतला कोवानी ओतला ओतला को कौन ये ओतला हे ఎవర్రాది బొమ్మాలి బొమ్మాలి నిన్న వదలా వీడ బొమ్మాలి నిద్రంత పాడు చేసినాడు రేయ్ పూజ బొమ్మాలి రే లేరా లే ఏంటి నాన్న తాతే రూమ్ లోకి పోయి పడుకోపో తాతే గొరకు పెడతాడు నాకు నిద్ర పడదు నీ కలవరింతలకు నాకు నిద్ర పట్టేట్లా అంతే మాట్లాడకుండా పోతా

అయచ్యూ ఇలా పడిపోయాకండి ఏదో రావటం పైకి లాగవ ఇలా చేయవండి చేయవండి అక్కడే ఉండి వచ్చేస్తాను

Good morning Sundaram Master. <gasps>